హలో గైస్, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఇవాళ వీడియో ఏంటంటే నేను మా పుట్టింటికి వెళ్ళానండి. సో మేము యాక్చువల్గా ఉండేది బెంగళూరులో, మాది నేటివ్ ప్లేస్ వచ్చి ఆంధ్ర అనమాట. సో అక్కడ వెళ్ళాము. అక్కడి నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ నియర్ బై ఒక ప్రాజెక్ట్ ఉందండి, CG Project అని. సో అక్కడికైతే పోయినాము. ఎంత బాగుందంటే అసలు వాటర్ అయితే తక్కువ ఉంది, కానీ యాక్చువల్గా మేము కొంచెం ముందుగా ఎర్లీ వెళ్ళింటే ఇంకా బాగుండేది. కానీ కొంచెం మేము పోయేసరికి ఈవినింగ్ ఒక 5:30 అట్లా అయిపోయింది. కానీ వ్యూ అస్సలు భలే ఉంది అసలు. వ్యూ కానీ ఆ వాటర్ కానీ ఆ చుట్టుపక్కల ఆ పంట పొలాలు కానీ చూస్తుంటే చాలా ఆహ్లాదంగా అనిపించింది మనసుకి. సో ఫైనల్గా అయితే నేను కూడా ఇక్కడ ఒక వ్యూ బాగుంది అని అక్కడ నిలబడుకొని ఫోటో అయితే తీసుకుంటున్నాను, కానీ గుండెలు డబ్బడబ్బే అని కొట్టుకుంటున్నాయి. సో ఇంకా అక్కడ ఉన్నటువంటి పూలు అన్నీ కూడా క్యాప్చర్ చేశాను. ఆడ ఉండేటివన్నీ కూడా ఈ బేలి పూలు ఉంటాయి కదా, ఇవి కొన్ని కొన్ని పిచ్చి పూలు అయినా కూడా తంగిడి పూలు అవి ఇవి ఇట్లాంటివి అయినా కూడా చూడడానికి ఎంత హ్యాపీగా అనిపించిందో. ఎందుకంటే బెంగళూరులో ఎటు చూసినా అపార్ట్మెంట్స్, ఎటు చూసినా ఇండ్లు, ఎటు చూసినా చిన్న చిన్న ఈ చిన్న పెద్ద షాప్స్, విపరీతమైన ట్రాఫిక్ చూసి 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 కళ్ళు ఒక అంటే ఏది అంటే కళ్ళకి ఒకలాగా బ్లైండ్ లాగా అయిపోయింది. ఒకేసారి ఊరికి వెళ్ళి ఇవన్నీ చూసేసరికి మనసుకి ఎంత సంతోషంగా అనిపించిందో. యాక్చువల్గా ఏంటంటే ఇది బ్రిడ్జ్ అనమాట. సో చాలా హైట్గా ఉంది. దీన్ని ఎక్కడం ఇప్పుడు టాస్క్ అనమాట. ఫస్ట్ నేను ఎక్కుతాను అనుకున్నాను కానీ ధైర్యం చేసి ఎక్కినాను. కానీ కొంతసేపు ఎక్కిన తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే చెప్పులు తీసేద్దాం, ఎందుకైనా సేఫ్ సైడ్, మనకు అంత ఇది లేదు కాబట్టి అని అనిపించింది. సో అనుకున్నది తడవుగా తీసేసాను. పైకి పోయినాను, కానీ పైనుంచి కింద చూడడానికి అయితే విపరీతమైన భయంగా అనిపిస్తుంది. వీడియో తీసే కూడా భయమైంది. వీడియో తీసే దాంట్లో నేను ఎక్కడ మొబైల్ పడేసుకుంటాను అనే ఒక థాట్లో అయితే అక్కడ మా అక్క కొడుకున్నాడు, ఆ అబ్బాయి దగ్గరికి ఫోన్ ఇచ్చేసేసి క్యాప్చర్ చేయమన్నాను. సో ఇదండి వీడియో వ్యూ చూడండి, పైనుంచి అయితే భలే ఉందండి అసలు, చూసారా. సో ఈ పక్కలంతా కూడా యాక్చువల్గా ఏంటంటే గేట్లు ఇప్పుడు ఎక్కువ వాటర్ లేదు కాబట్టి గేట్లు ఎత్తలేదు. మామూలుగా అయితే ఎక్కువ వాటర్ వచ్చి ఫుల్గా అయిపోతుంది, అంటే ఇంకా ఎక్కువగా అంటే అప్పుడు డేంజర్ కదా. సో అప్పుడు కొంచెం గేట్స్ తీసేస్తారనమాట. అప్పుడైతే వాటర్ ఫ్లో ఒక రేంజ్లో ఉంటుంది. నేను చిన్న వయసు అంటే ఒక 9th స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఇక్కడ నేను పోయినాను. అప్పుడు మొత్తం గేట్లు మొత్తం తీసేసినారు, విపరీతమైన వర్షాలు ఉండే అప్పుడు. సో దానివల్ల ఎక్కువ వాటర్ ఉంది కాబట్టి అంటే గేట్లు తీసేయకపోతే ఏమవుతుందంటే పక్కనుండ అంటే నియర్ బై ఊర్లు ఉన్నాయన్నమాట, అవి ఎఫెక్ట్ అవుతాయి. సో అందువల్ల గేట్స్ తీసేస్తారనమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడ <laughs> నేను కూడా కొంచెం కిందకి దిగి నీళ్ళల్లో కొంచెం ఆడుకొని వచ్చినాను. చాలా బాగా అనిపించింది, కానీ చాలా లోతు ఉంది. కానీ అందుకే జస్ట్ అక్కడ పోయేసేసి కొంచెం సేపు మాత్రం స్పెండ్ చేసి వచ్చేసాము. సో ఇదండి అసలు బెంగళూరులో ఉంటే అసలు ఇంత హ్యాపీనెస్ కానీ ఇంత అసలు ఇంత మంచి సీనరీస్ అసలు చాలా బాగా అనిపించిందండి. నేనైతే భలే ఎంజాయ్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయొద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాగా నచ్చితే షేర్ చేసుకోండి. ఓకే, చూడండి అసలు చూడడానికి చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే ఇంకా కొద్దిసేపు ఉందాం అనిపిస్తుంది, కానీ అప్పటికే చాలా మబ్బు అయిపోయింది. చూస్తే మీకు అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది. చూడండి చాలా అయిపోయింది. ఇది దట్టు ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం కొంచెం మంచు పడిపోతుంది. సో అందుకే ఇంకా it's time to leave అనుకొని మేము మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాము. సో ఇదండి వీడియో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thanks for watching. Bye bye.